ఎక్కడున్నావు రాజశేఖరన్నా?
బుచ్చబాలను ఏందన్నా తడుపుడు జ్వరం వచ్చేలా ఉంది, ఏంది గుండె జల్లుమంది?
లేదు, మా అమ్మ పాటరా బాగుందని రింగ్ స్టోన్గా పెట్టుకున్నా.
ఓయ్ నాయను, ఏందన్నా తడుపుడు జ్వరం వచ్చిందన్నా?
ఏందిరా పాటలు పాడి మరీ మా అమ్మ నన్ను గెలిపిస్తే, అయినా నువ్వేందిరా నెత్తిన కొట్టేసుకుని కూర్చున్నావు?
ఏదన్నా ఏం చేయమంటావన్నా, Assembly పోవాలని ఎన్నో ఎన్నో కళ్ళకన్నా, బెంచీలు కొట్టాలా, ఎన్నో చేయాలని. ఏం చేస్తా ఏడా కూర్చొని ఇదిగో మనం మనం తలనొప్పిగా ఉందన్న నాకు. ఇంట్లో మనశ్శాంతి లేదు. అక్కడ Assembly కోసం ఎంత ఆలోచించినా కానీ వెళ్తామో వెళ్ళమో కానీ ఒక ఆలోచన పడిపోయింది నాకు.
నాకు మటుకు పోవాలని ఉండదా ఏంది?
ఏందన్నా పోయేది అన్నా? నువ్వు బిగ్ రేట్ వస్తున్నాడు, బిగ్ రేట్ వస్తున్నాడు
బిగ్రెట్ లేదు ఏం లేదు, ఫోన్ చూసుకుని కూర్చో. దొంగ ఓట్లు అయితే గెలవని వాడు మళ్ళీ ముచ్చట్లు చెబుతాడు. బస్సులో దోసుకొచ్చి జనాలు ఓట్లు అయిపోతే లేని వాడు అడవి భూములు దొబ్బుతాడు. ఇప్పుడేమో మాలేసుకుని ఏం తెలియని అమాయకుల్లో కూర్చుంటాడు.
అంటున్నాడు అన్న.
ఏందిరా ఏంది ఏందంటున్నారు
అన్నా అన్నా నమస్తే అన్నా.
అన్నా ఇప్పుడు వచ్చారన్నా
ఏందంటున్నారు? వినపడుతున్నాయి.
నా ఏం లేదన్నా, చూడలేదన్నా. ఎప్పుడు వచ్చారన్నా?
కూర్చో కూర్చోండి. ఏందంటున్నారు? ఏం మాట్లాడుకుంటున్నారు? ఏం చెప్పండి,
ఏం లేదన్నా.
ముఖమాట చెప్పండి. ఎడదాకొచ్చి
అదే అన్నా చెప్పన్నా పెద్దోడు,
Assembly కి Assembly కి వెళ్దాం.
ఏం చెప్పండి.
Assembly లోకి వెళ్దామని ఆశతో ఎంతో ఆశపడ్డామన్నా. గెలిచాం కానీ ఇక్కడ కూర్చున్నాం. మీరన్నా కానీ నాలుగైదు సార్లు గెలిచారు, వెళ్ళారు, మీరు ఏదో చేశారు. కానీ మేము వెళ్ళి ఒకసారి అన్న చూద్దాం అనుకున్నాం. ఏం అసలు మాకు అర్హత కూడా లేకుండా పోయింది. ఎమ్మెల్యే గెలిచామనే కానీ Assembly లోకి అడుగు పెట్టి అర్హత కోల్పోయామన్నా.
Assembly కి వెళ్ళాలంటే మొదటిసారి నాలుగోసారి అనేది ఉండదు. మాకు అదే పరిస్థితి ఉంటుంది. నియోజకవర్గం వస్తున్నాడుగా మెంట్లాడు, వచ్చిదా మాట్లాడదాం, ఏమంటాడో చూసి కానీ వచ్చి మాట్లాడదాం, అడుగుదాం వెళ్దామని. నియోజక లేకపోతే నియోజకవర్గంలో అడుగు పెట్టలేకపోతున్నాం.
C C back side back side number four number four చూడు చూడు బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్.
రైట్
ఏయ్ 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 అన్ని
మొన్న కూడా
వస్తాను.
మొన్న కూడా అంతే మంచం కింద ఒకడు కనపడ్డాడు.
ఏయ్ ఏయ్ ఫైర్ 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 కరో ఫైర్ కరో స్కోప్ కరో స్కోప్ కరో సి సి they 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 they
దేరి దేరి మంచం కింద కూడా మొన్న ఒకడు కనపడ్డాడు మంచం కింద.
సచ్చావులే.
ఏంద్రీ అమ్మ మన పార్టీ ఆ రోజు కూడా పదకొండు మంది
ఏం చేస్తాం నమస్తే అన్న.
ఏందబ్బా ఏంది ఇటు వచ్చారు రిటర్నా?
వాళ్ళు ఏదో మాట్లాడదాం అంటున్నారు, మాట్లాడండి సార్. చెప్పండి అమ్మా చెప్పండి.
తడవతే ఇది చేశారు ఎట్లా రోడ్డు తిరుగుతున్నావుగా, ట్విట్టర్ అట్లా బాగానే వేస్తున్నావుగా.
అన్న అన్న ట్విట్టర్ ఒక్కటే నా పేరు అన్న, మిగతాదంతా మన పేటిఎం బ్యాచ్దే కదన్నా. స్విచ్
ఏంటి సంగతులు, ఏంటి ఇలా వచ్చారు?
వాళ్ళు Assembly కి వెళ్దాం అంటున్నారు, చెప్పండి అమ్మా చెప్పండి. ఏందో
అదే అన్న Assembly లో అడుగు పెడదామని.
అదే అన్న Assembly కి.
Assembly లో అడుగు పెడదానా? పర్లేదు పర్లేదు, మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
హలో, చచ్చిపోయారా? నేను జగన్ అన్న ఇంటికి వచ్చా మాట్లాడటానికి, సాయంత్రం వచ్చి పరామర్శిద్దామని చెప్పు, సరేనా? సరే.
ఏంది ఎవరో చచ్చిపోయారంటున్నా?
మనోళ్ళే అన్న, మన కార్యకర్త.
మనలేనా పరామర్శ కదా.
వెళ్దాం వెళ్దాం.
శవం దొరికింది, శవం దొరికింది, పరామర్శకెళ్దాం. ఏంటి ఏంటి ఎటు వచ్చారు ఏంటి?
అదే అన్న, నియోజకవర్గంలో వాళ్ళందరూ దద్దీగాళ్ళు దద్దీగాళ్ళు అని అంటున్నారన్న.
ఏ ఎవరినే?
అదే అన్న, ఇంకా మా ఎవరు అంటారు, మనల్ని అంటున్నారన్న.
మనల్నా?
అవునన్నా.
ఏం బిగిరెడ్డి అంటున్నారా?
మొన్న రెండు రోజులు చూసాం కదా, బయటికి వెళ్తే ప్రోగ్రాంలు ఎడకొచ్చి ఏం బిగుతాడు, అసెంబ్లీలోకి వెళ్ళి ముందు మాట్లాడమను, అక్కడ పోరాడమను అని చెప్పి అంటున్నారు. మనం ఎంత కవర్ చేయాలన్నా అవట్లే. వెళ్తే పోయిద్ది, అసెంబ్లీకి వెళ్ళి వెళ్తే పోయిద్దేమో ఒకసారి ఆలోచించు.
నాకు కూడా వెళ్ళాలనే ఉంది. అయ్యాన గెలిచాడు, స్పీకర్ అయ్యి కూర్చున్నాడు. ఆ ఇల్లు ప్రహరీ కూడా ఏదో పగలగొట్టానని చెప్పి మంచి కోపం మీద ఉన్నట్టున్నాడు. వెళ్తే మరి ఏమంటాడు ఏందో, ఒకవేళ ఆయన పోయాడు అనుకుంటే ఈ రాజు ఉన్నాడు, ఏ పుట్టడా కూర్చో అంటాను అంటున్నాడు. ఆల్రెడీ మనం ప్రెస్ మీట్లో కూడా చూసాం మనం.
అది కాదులే సార్, సార్ అది కాదు.
అన్నాడు అనుకో గోకున సరే.
ఈసారి వాళ్ళు ముఖం మీద ఉమ్మేసినా కూడా మనలా కాదు అనుకొని తుడుచుకుంటూ పోయి అసెంబ్లీలోకి వెళ్తేనే మనకి, లేదంటే చాలా ఇబ్బంది. మళ్ళీ బై ఎలక్షన్లు అని కానీ కానీ ఇబ్బంది ఉంటాయి.
అది కరెక్టే.
ఒకసారి ఆలోచించు.
బై బై ఎలక్షన్లకు వెళ్తే మరి తల్లి చెల్లి కూడా మనకు ఓటేసే పరిస్థితి లేదు. ఇంట్లో వాళ్ళే ఎదురుగా నిలబడి ఆశ్చర్యపోని అవసరం లేదు. ఒక పక్క చెల్లాము, ఇంకో చెల్లాము నా మీద కేసులు పెట్టాలని చెప్పేసి ఢిల్లీ చుట్టూ తిరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మరి ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడితే కానీ గెలిచే పరిస్థితి లేదు నేను ఈరోజు పులివెందుల్లో.
అదే అప్పుడంటే మనకు అధికారం,
ఒకవేళ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి గెలిచినా మళ్ళీ అరవై రోజులు మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళిపోతే మళ్ళీ వేడి పడుద్ది. ఓ అది కాదు ఇది కాదు అని చెప్పేసి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఓడిపోయాను అనుకో, ఒకవేళ ఓడిపోయాను అనుకో, ఆ ఉన్న పులివెందుల కూడా లేకుండా పోయింది నాకు.
అదే పోయినసారి అంటే మన అధికారంలో ఉందంటే
నాకు కూడా సరే, నాకు కూడా వెళ్దామని అనిపిస్తుంది. మరి అసెంబ్లీకి వెళ్ళే దారిలో అమరావతిలో ఏదన్నా ఒక చిన్న పాపను, మన కులపు అమ్మాయిని చిన్న పాపని సెట్ చేస్తే
ఎందుకు సార్ మొన్నే పులిహార అయిపోయాం అమ్మాయిని పెట్టుకొని వాళ్ళు కింద నుంచి మొత్తం తెస్తున్నారు, పెట్టగాలే వద్దులే, ముందు అసెంబ్లీకి వెళ్ళి
ముద్దు ముద్దులు పె ముద్దులు పెడతాం.
ఈయన మింగించుకోవటం అంటే ఎంత ఆనందం ఏందో నాకు అర్థం కాదు.
అసెంబ్లీలో చూసుకుందాం మళ్ళీ.
ఏందిరా ఏంటి
ఏం లేదన్నా, అదే మీరు చెప్పింది ప్లాన్ చేస్తున్నాం అన్న.
అదే కానీ అసెంబ్లీలోకి వెళ్ళిపోయి మనం అసెంబ్లీలోకి వెళ్ళిపోయి గొడవ చేసేసి వాళ్ళు మనంతట వాళ్ళంతట వాళ్ళు సస్పెండ్ అయ్యేలా చేసుకొని బయటకు వద్దాం.
పిల్లలకు ముద్దులు పెట్టు.
మన పేటీఎం బ్యాచ్ ఇటు కవర్ చేసుకుంటారు,
మన పేటిఎం బ్యాచ్ మన విజయవాడ పిల్లల విషయంలో బాగానే హైలైట్ చేశారుగా మనల్ని.
వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఏంటంటే
పిన్నెల్లి కూడా బాగా సంతోషించాడు. మన కులపు అమ్మాయేగా.
సరే ఆలోచించండి ఒకసారి, వెళ్దాం అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ చేత వాళ్ళంతటా వాళ్ళు సస్పెండ్ చేసేటట్టు రోజుకు ఒక యాగి చేద్దాం, రోజుకు యాగి చేసి సస్పెండ్ అయ్యేలా చేద్దాం. వాళ్ళంతటా వాళ్ళే సస్పెండ్ చేసి పంపిస్తారు. అప్పుడు బయటకు వచ్చి మనం మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేక బయటికి పంపించారని చెప్పుకోవచ్చు. సార్ వెళ్దాం
అన్న ఏందన్నా పైకి చూస్తున్నాడు అన్న?
ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు వాళ్ళ నాన్నగారితో.
జగన్ గారు ఏంది చెప్తే వాళ్ళు వెళ్ళి మళ్ళీ మనం కూడా రేపు వెళ్ళడానికి ప్లాన్ ఏంది, తక్కువ వాళ్ళకి కూడా చెప్పుకోవాలి, వెళ్దాం Assembly కి, మీరు నిర్ణయం తీసుకొని ఏ సంగతి చేయకపోతే
వెళ్దాం వెళ్దాం ఒకరోజు వెళ్దాం, పరిస్థితులు చూద్దాం, అవసరమైతే బాయ్కాట్ చేద్దాం, లేదంటే నానా యాగి చేద్దాం.
బాయ్కాట్లు ఇట్లా పెట్టుకోవద్దు.
మనకి ఇదిగో ఇలాంటి కుట్రలో మనకి వెనతో పెట్టిన విద్య తెల్లరగట్ట మూడు గంటలకి తలకాయ కూర తిన్న వాళ్ళకి పెద్ద లెక్కేం కాదులే. కానీ మనకి ఏదో ఒకటి చేసి ఆ అసెంబ్లీస్ని రసాబసా చేసి బాయ్కాటు గీకాటు చేసి ప్రెస్ మీట్లు పెట్టి ఆ ఉండే ఏదో ఎడుద్దాం. ఏమంటారు? వెళ్దాం Assembly సమావేశాలకి వెళ్దాం.
అన్న ఒప్పుకున్నాడు అన్న.
వెళ్దామండి.
ఏయ్ ఏయ్ ఏంద్రది?
అన్నా నాన్న ఏం లేదన్న, పిల్లగాలు తీసుకున్నా అన్న, రాత్రి రాత్రి పిల్లగాలు తీసుకున్నా అన్న.
ఏ రెడీ ఏంది అది? ఏయ్ బయటికి వెళ్ళండి మీరిద్దరు, బయటికి వెళ్ళండి ముందు,
ఏడ కానట్టున్నా.
తెలియదులే తెలియదులే కొత్తగా కొత్తగా కొద్దిగా చెబుదాం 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 చెప్దాం చెబుదాం కనపడవా కనపడవా స్వామి, మనకు మనకుంది పదకొండు మనకుంది పదకొండు మనకుంది పదకొండు వాళ్ళు కూడా పోయారంటే ఏం లేదు, నువ్వు నేను కూర్చొని చెంచా కాడుకోవాలి ఇక.
బయటికి వెళ్ళండి ముందు. కొత్త కాదు కొత్త కాదు, ఇంకోసారి నాకు ఇల్లు కనపడకూడదు. గట్టిగా చెప్పి ఇంకోసారి కనపడకూడదు నాకు ఇల్లు. ఏ సైకో పోవాలి, సైకిల్ రావాలా? నా ముందే పెడుతున్నారు అలా పాటలో. పోతే పోయారు, ఆ పదకొండు అన్న దరిద్రం అన్న పోయి వీళ్ళిద్దరు పోతా నవరత్నాలు ఇచ్చినందుకు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మిగిలిన అనిపించుకుంటా. ఏంది ఇల్లు?
ఆగు స్వామి ఆగు స్వామి.
పొద్దున విజయవాడలో కూడా పదకొండు మంది దొరికారంట. ఈ సంఖ్య అంటేనే నాకు భయం వేస్తుంది అసలు.
సరే మరి అయితే రేపు Assembly కి వెళ్ళి రేపు Assembly లో కలుస్తాం. మన వాళ్ళందరికీ కొద్దిగా చెప్పు ఉంచుతా నేను కూడా, మీరు కూడా ఒకసారి చెప్పండి మన వాళ్ళకి.
ఆ మంచం కింద దాక్కున్నాం అనుకోండి, ఒకసారి రేపు నా పొద్దున్న రమ్మని కలమని చెప్తున్నాను.
సరే పిలిపిద్దాం పిలిపిద్దాం. సరే బయలుదేరుతాను.
సరే బయలుదేరిన పబ్జి ఆడుకుంటా కాసేపు. Assembly సమావేశాలు అటు చూస్తే అయ్యన్న, ఇటు చూస్తే కృష్ణరాజు, నా వీళ్ళు చూస్తే నా ఎమ్మెల్యేలు నా మాట వింటలేదు. అటు పోతే పోకపోతే నా ఐదు వందల కోట్లు స్వాహ. ఐదు వందల కోట్లు పెట్టినా గెలుస్తానంటావా? గెలిచినా మళ్ళీ Assembly కి వెళ్ళాలి. నాన్నగారు ఎక్కడున్నారు? నాన్నగారు సి సి రండి పబ్జి ఆడదాం. C C back side. Okay okay.